లేదు సార్.
నిజం చెప్పు.
లేదు సార్, నిజం సార్.
లేదంటే నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళారా? అక్కడ బాత్రూంలోకి, ఆ బాత్రూంలోకి పోయి తలుపు వేసుకుని ఎందుకున్నారా నువ్వు? ఏ దేనికోసం పోయావు?
ఇంట్లో తీసుకుని.
ఒరే, నీకు బాత్రూమ్ పోవాలంటే ఏడంతా ఓపెన్ ప్లేస్. నువ్వేమన్నా అంత అందగాడివి కాదు, అమ్మాయివి కాదు, దొంగతనం చేసుకోవాలి అని అంతే కదా.
లేదు సార్.
లేకపోతే ఇవన్నీ ఎందుకురా సోపు ఇవన్నీ? ఒరే కాదు, నీకు ఏడ రూమ్ దొరకనప్పుడు బాత్రూమ్కి ఆడికి పోయావంటే
సోపు ఇంట్లో దాంట్లో. ఇంట్లో దాంట్లో సోపు కూడా, సోపు కూడా ఇంట్లో దాంట్లో. ఇంట్లో దాంట్లో.
మాదే సబ్బు.
మీదే నీదే?
పాప ఎత్తుకొచ్చేసాడు.
ఆహా, సబ్బు కూడా ఆడించే తీసుకొచ్చా నువ్వా? ఏమైందా వెనకాల
అది కూడా అంటుంది బ్యాచ్.
లేదు సార్.
లారీ ఏం మాట్లాడాలా?
ఏం లేదు.
బ్యాచ్ ఎంతమంది ఉన్నారా?
ఎవరు లేదు సార్, నేను ఒకటే.
ఇదేంది ఇది?
సబ్బు సార్.
ఏం సోపు ఇదా? దాటుకొని లోపలికి పోయి ఆడ బాత్రూమ్ ఏడుందో ఎవరికి తెలీదు,
మూడు నాలుగు ఇళ్ళు దాటుకొని పోయి ఉన్నావంటే
తెలీదు.
దాంట్లో దాక్కున్నావంటే ఏం చెప్పాలి నిన్ను?
ఏం ఏ?
నువ్వు వెళ్ళావంటే స్కెచ్ చేసుకుని పోయావు.
లేదు సార్.
చెప్పు, ఒప్పుకో. దొంగతనానికి వచ్చావా?
అంతే సార్.
ఎంత దొంగిస్తావా? ఎంతమంది కాడ దొంగతనం చేయాలనుకున్నావా? మొన్న గుళ్ళో దొంగతనం జరిగింది మీ బ్యాచే కదా?
లేదు సార్, నాకేమో తెలియదు సార్.
నిజం చెప్పు, అది కూడా ఒప్పుకో.
ఎవరు లేదు, తెలియదు సార్. నేను ఈరోజే సార్, ఇందాకే సార్ పైన దిగింది.
ఈ రోజు మొదలు పెట్టావు దొంగ. అది ఎవరున్నా నీ వెనకాల ఎవరున్నారా? ముందు చూసుకోరాపో చెప్పారా?
ఎవరు లేరు సార్. ఏ లేరు సార్.
ఎక్కడెక్కడ దొంగతనం చేయాలా ఈ రోజు నైట్కి? నిజం చెప్పు.
నెల్లూరే సార్.
నెల్లూరు రోడ్డు ఇక్కడ ఎందుకు వచ్చావురా? ఇక్కడ ఎందుకు వచ్చావు? ఎవరన్నా ఉన్నారా నీకు ఇక్కడ తెలిసిన వాళ్ళు?
ఎవరు లేరు సార్.
లేకపోతే ఎందుకు వచ్చావురా ఇక్కడికి? పట్టుకున్నాడు వీడిని. దొంగతనానికి వచ్చాడు అంటాడు.
ఎవరు వచ్చారు?
ఇంత వేణుకు ఫోన్ చేశా,
ఇంకెవరున్నారా ఎవరన్నా?
సార్.
ఇంకెంతమంది వచ్చున్నారు చెప్పు, లేకపోతే చెప్పితే వదిలే.
చెప్పేయి, నిజం చెప్పేయి.
బట్టలు అంతే సార్.
బట్టలు ఇదేంది?
అంతే. సబ్బు అంతే సార్, ఇంకేం లేదు.
ఓ టీ షర్టు.